ఓ రావణా, ఇదిగో మూడోసారి పిలుస్తున్నా, రా వా నా.
పట్టు
శివాయ నమః.
పట్టు పట్టు! నిర్భాగ్యుడా, సర్వనాశనం చేసేవి. నిన్నేం చేసినా పాపమే.
అయ్యో బాబోయ్, అయ్యో చచ్చాను రావణ, రాక్షసుడు చంపుతున్నాడు. అయ్యో నాయనా, శ్రీహరి గోవింద నారాయణ.
రావణ, విడు విడు, బ్రహ్మహత్య చేయకు.
ఈ భటుడే నా పాలిటి విఘ్నేశ్వరుడయ్యాడు. నా ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టాడు. నన్ను సర్వనాశనం చేశాడు.
ఆత్మలింగమా ఈ కుర్రవాణి చేతికిచ్చావా?
నేనేం చేశాను? ఎత్తుకు పారిపోయానా? చెప్పినట్లు మూడు సార్లు కేకేశాను, రాకపోతే ఏం చేయను?
ఓరి పాపి, రావణుని సర్వనాశనం చేశావు కదరా.
అందుకే నా చేతికి వద్దున్నా, ఈయనే బలవంతం చేశాడు.
మనవడా, నీదే తప్పు. పోని ఈ కుర్రవాణ్ణి చంపి మాత్రం ఏం ప్రయోజనం? బాలక పారిపో. నారాయణ. ఫళ ఫళ వినాయక, ప్రథమంలో దొరకని పూజ చివరికైనా దొరికిందిగా. ఇప్పటికైనా తృప్తి అయిందా?
అబ్బా, ఏమి బలమయ్యావానిది. కుడుములు ఉండ్రాళ్ళు ఇస్తానన్నాడే,
ఆ ఇప్పుడు ఇచ్చాడుగా వేడివేడిగా. చాలవు,
ఇలాంటివా? వద్దు బాబోయ్.
వెళ్ళిరా.